నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో కొంతమంది నాయకులు వారి ఉనికిని కాపాడుకోవడానికి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని, స్థానిక శాసన సభ్యురాలు గతాన్ని మర్చిపోయినారా లేదా ఈ ప్రాంత ప్రజలు గతాన్ని తెలుసుకోలేరనుకున్నారేమో, ప్యారానగర్ డంపింగ్ యార్డ్ ఏర్పాటు కావడానికి కారకులు స్థానిక ఎమ్మెల్యే సునీత రెడ్డి అని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో అనుమతులు ఇచ్చినప్పుడు తమరు స్థానిక ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పదవిలో కొనసాగుతూ అప్పుడు ఎందుకు అడ్డుకోలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డంప్ యార్డు నిర్మాణానికి అనుమతులు ఇచ్చి, నేడు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. ఇక్కడ డంప్యార్డు ఏర్పాటుకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అక్టోబర్ 31, 2015 సంవత్సరంలో 152 ఎకరాల భూమిని జిల్లా కలెక్టర్ జిన్నారం తాసిల్దారు పంచనామా చేసి జిహెచ్ఎంసీకి భూమిని కేటాయించారని, డంపింగ్ యార్డ్ లోపలికి రోడ్ వేయడానికి సుమారు 1 ఎకరా 23 గుంటలో అడవి భూమిలో రోడ్డు వేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతులు తీసుకోవడానికి జిల్లా స్థాయిలో కమిటీని ఏర్పాటు చేసి అనుమతులు తీసుకున్నారని, ఆగస్టు 1, 2023 జీఓ నెంబర్ 73 గత బీఆర్ఎస్ ప్రభుత్వం డంపింగ్ యార్డ్ ఏర్పాటుకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని, ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అధికారంలో ఉన్న ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతామని గుర్తు చేశారు. ఇప్పటికే డంపింగ్ యార్డ్ విషయాన్ని జిల్లా మంత్రి దామోదర్ రాజనర్సింహ, ఇన్ఛార్జి మంత్రి కొండ సురేఖకు సమాచారం ఇవ్వడం జరిగిందని, సీఎం దృష్టికి తీసుకెళ్లి డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, మాజీ ఎంపీపీలు జ్యోతి సురేష్ నాయక్, నరేందర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, లలిత నర్సింగ్, రుస్తుంపేట మాజీ ఎంపీటీసీ అశోక్, మేఘమాల, నర్సాపూర్ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు మల్లేశం, వెల్దుర్తి మండల అధ్యక్షులు మహేశ్వర్ రెడ్డి, హత్నుర మండల అధ్యక్షులు కృష్ణ, రషీద్, రాధాకృష్ణ, నర్సాపూర్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయ్ కుమార్, నర్సాపూర్ మండల ఓబీసీ సెల్ అధ్యక్షులు అశోక్ గౌడ్, నర్సాపూర్ మండల మైనారిటీ సెల్ అధ్యక్షులు అజ్మత్, సాగర్, దేవిసింగ్, నరేష్, శ్రవణ్, సందీప్, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు చేసిర్రు. ఇప్పుడు ఏమంటుర్రు? బీసీ గణన అయినాకనే అంటున్నారు. మరి మీరు 10 సంవత్సరాలు మీరే పనులు తోమిర్రు? బీసీ గణన చేయొచ్చు కదా అప్పుడు. ఏది ఏమైనా సరే శాస్త్రీయంగా బీసీ గణన జరిగింది, బీసీల లెక్క పెట్టే కార్యక్రమం జరిగింది, కులాల గణన జరిగినది వాస్తవం. రాహుల్ గాంధీ గారి నమ్మకం ఏ విధంగా నుంచి కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వాన్ని తూచా తప్పకుండా పాటించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీల్లో కూడా ఈరోజు కాకపోతే మేము వెనుకబడ్డాం. దేంట్లో వెనుకబడ్డాం? కాంగ్రెస్ పార్టీ బట్టబాయి మాటలు మాట్లాడట్లో వెనుకబడ్డాం. నిజంగా కూడా అది ఉన్నది ఉన్నట్టు చెప్పడం కాంగ్రెస్ పార్టీ నైజం. ఏదైతే రేవంత్ అన్న తర్వాత ఉన్నది ఉన్నట్టు చెప్పడం రేవంత్ అన్న నైజం. అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లక్షణం. అది రాహుల్ గాంధీ పార్టీకి ఉన్న లక్షణం అది. ఎందుకు అంటున్నంటే ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిర్రో ఈ రోజు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఈరోజు ఫ్రీ కరెంటు కానీ, గ్యాస్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఈరోజు పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గ పిల్లలకి హాస్టల్ సౌకర్యం కానీ, నిన్ననే ఒక తర్వాత నేను ఇంటర్వ్యూలో చూస్తున్నాం, హరీష్ రావు గారే చెప్తున్నారు హాస్టల్లో సౌకర్యాలు మెరుగైనాయి, మేము ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినాం, మేము రుణమాఫీ అయింది, ఈ 22,000 కోట్లు అయిందని ఆయన కూడా చెప్పిండు. నిన్ననే నాకు తర్వాత ఆయన ఒక ఇంటర్వ్యూలో, ఎన్టీవీ ఇంటర్వ్యూ, సమ్ ఏదో టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నారు. మేమంటున్నాం ఏంటంటే, మీరు నిజాలు కప్పుపుచ్చే కార్యక్రమాలు బంద్ చేసుకోండి. మీ దుకాణం బంద్ కావడానికి అన్ని రకాలుగా ప్రజలు సిద్ధమయ్యారు. ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటే, ప్రజల్లో మీకు విశ్వాసం ఉంటే, మీరిచ్చిన డబుల్ బెడ్రూమ్ కానీ, మీరిచ్చిన హామీలు కానీ ఒక్కసారి పునరాలోచన చేసుకోండి. మీరు చేసిన అప్పులు కానీ పునరాలోచన చేసుకోండి. తర్వాత మీరు ఆ రోజు ఏం చేసిర్రు? మీరు వ్యవస్థలు విధ్వంసం చేసినారు. ఆ రోజు వ్యవసాయ రంగాన్ని విధ్వంసం చేసినారు. ఆ రోజు వైద్య రంగాన్ని విధ్వంసం చేసినారు. ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా త్యాగాల తెలంగాణలో స్వేచ్ఛంగా ప్రజలకు అనుగుణంగా పరిపాలన అందుతారనుకున్నారు. కానీ మీరు పోలీస్ పరిపాలన పెట్టి చేసిర్రు. ఆ రోజు ధర్నాలు చేసిర్రు, ఎట్లా నిర్బంధం ఉండే. ఈ రోజు నువ్వు ఇందిరా పార్కు దగ్గర పోయిన తర్వాత ధర్నాలలో మాట్లాడుతున్నావు. మా అక్క అంటది ఒక ఆమె కవితమ్మ, ఈ రోజు బీసీ గణన గురించి మాట్లాడుతుంది. నువ్వు ఓడిపోవాలని ఎమ్మెల్సీ తీసుకున్నావు, అదెందుకు బీసీలకు ఇప్పించలేవు? నీ లిక్కర్ దందాలలో భాగస్వామ్యం చేసి మొత్తం నాశనం చేసి తెలంగాణ పరువును అన్న డ్రామారావు అన్న ఆయనే చెప్పే, ఈరోజు ఆయన్నే అబద్ధాలు ఆడుతుండు. ఇదోదో మాట్లాడుతుర్రు. మీరు జిల్లాకో భూసేకరణ విధానం పెట్టినారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ పేరుతో పేదల కడుపు కొట్టినారు, త్రిబుల్ ఆర్ పేరుతో పేదల కడుపు కొట్టినారు, సెజ్ల పేరుతో పేదల కడుపు కొట్టినారు. నిర్దాక్షిణ్యంగా గుంజుకున్న సంఘటన అది టిఆర్ఎస్ పార్టీలో జరిగింది. ఇప్పుడు కానే కాదు. ఇప్పుడు ఏదైతే చట్టాలు ఉన్నాయో చట్టాలను గౌరవించి ఇప్పుడు త్రిబుల్ పోయిన రైతులకు కానీ, ఇంకా మిగతా ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నప్పుడు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలను గౌరవిస్తుంది, అభివృద్ధి విషయంలో రాజీ పడకుండా చేస్తుంది. మేము ఎప్పుడైనా సరే ప్రాంతం పట్ల వచ్చినప్పుడు త్రిబుల్ ఆర్ కోసానికి ప్రతిపక్షంలో ఉన్న, ఈ రోజు అధికారంలో ఉన్న పేదల పక్షాన ఉంటామని చెప్పినాం. ఈ రోజు కూడా ఈ ప్రాంతానికి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పేద ప్రజల, పేదల గొంతై, ప్రజా గొంతై ఖచ్చితంగా మా మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాది. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పక్షాన్నే పోరాటం చేస్తుంది. అధికారం ఉన్నా సరే పేదల సమస్యల తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకెళ్తుంది. కానీ ఆ రోజు మీరు ఒక మంత్రి వస్తే కలవడానికి కలవలేరు. నేనే తర్వాత కలుస్తా అంటే వందల సార్లు అన్నాం, నిర్బంధంగా అరెస్ట్ చేసినారు. ముఖ్యమంత్రి వస్తే 2 రోజులు పెట్టినారు. ఈ రోజు గగ్గోలు పెడుతున్నారు. ఈ రోజు తర్వాత ఈరోజు పార్టీ మారిన వాళ్ళ తర్వాత వాళ్ళను అనర్హులను ప్రకటించినాడు. మీరు పార్టీలో మెర్జి చేసుకున్న డబ్బులతోని మేము అందుకే అంటున్నాం, తర్వాత అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలు చాలా రోజులు సాగవు. మీరు ఆ రోజు తర్వాత అంటున్నారు కదా హరీష్ రావు గారు, ఇక్కడున్న నిధులను తీసుకుపోయి మీరు తర్వాత మీ సిద్దిపేట జిల్లాలో పెట్టుకుంది వాస్తవం కాదా? మీ బామర్ది జిల్లాలో పెట్టుకుంది వాస్తవం కాదా? మీరు జిల్లాలను విభజించి అశాస్త్రీయంగా, జిల్లాలలో అశాస్త్రీయంగా మండలాలను విభజించి మీ అవసరాల కోసం చేసిన విషయం వాస్తవం కాదా? మీరు చేసిన కార్యక్రమంలో నర్సాపూర్ ప్రాంతంలో వారి పబ్బం గడుపుకోవడానికి కోసానికి వారు ఏం ఎన్ని చేసినా సరే ఇక ఉంది ముసళ్ళ పండుగ ముందుకిగా స్టార్ట్ అవుతుంది. ప్రజలు తిరగబడే రోజులు దగ్గరకు వస్తాయి. ఏదో చెంచగాలతోని ప్రెస్ మీట్లు పెట్టించి నేనేదో హీరో అయితా, ఇక్కడికేదో జేజమ్మన్ అయితా అంటే కుదరదు. ఒక్కసారి నువ్వు తర్వాత గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మనం కేటీ రామారావు గారు ఇచ్చిరని చెప్పేసి ఇప్పుడే వీడియోలలో చూసినాం. ఈ కాగితాలు కూడా అన్ని కలెక్ట్ చేసుకొని ప్రజల ముందుకు వద్దామని ప్రజలకు కూడా, నర్సాపూర్ ప్రాంత ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ ప్రాంతం కోసం, ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తాం తప్ప, మేము ప్రజల పక్షాన రేపు నిలబడతాం తప్ప కానీ మేము కాంగ్రెస్ పార్టీని పెట్టుకొని పదవుల కోసానికి ఆ గంప దాటే రకం కాదు మాది. అందుకోసానికి డంప్ యార్డ్ విషయంలో కూడా మంత్రులను కలిసినాం, అధికారులను కలిసినాం, అవసరం అనుకుంటే ముఖ్యమంత్రిని కూడా కలిసి దాని పట్ల తర్వాత ప్రజలకు ఆ దాని మీద డంప్ యార్డ్ మీద నివృత్తి చేయడానికి మేము ముందుంటాం. ప్రజల తరపునే కొట్లాడి చేస్తాం. డంప్ యార్డ్ అనే కార్యక్రమం ముఖ్యంగా తర్వాత వారు భూములు కబ్జా పెట్టి వాళ్ళ ఏరియాలో వస్తే ఇది ఇబ్బంది అవుతుందని చెప్పేసి లక్షలాది ఎకరాల్లో ఉన్న అడవి ప్రాంతాన్ని నష్టం చేయాలని ఆ రోజు విధ్వంసం సృష్టించింది వారు. ఇక్కడ ఇంతకు ముందే తర్వాత కాలుష్యం పేరుతో, తిరుమల పేరుతో, ఈ డంప్ యార్డ్ పేరుతో, ఇక్కడ కంపెనీల పేరుతో భూములు పోయినాయి కనుక మేము కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అభివృద్ధి విషయంలో సహకరించాల్సిన అవసరం ఉంది. మేమందరికీ కూడా మీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలను ఎవరు చేసినా సరే తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళే చేసి వాళ్ళే తర్వాత దొంగ దొంగ అన్నట్టుగా కార్యక్రమాలు చేసి మందిని మభ్య పెట్టాలంటే కుదరదు. కైనా సరే మేము రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి, జిల్లా మంత్రివర్యులు అన్న పెద్దన్న దామోదరన్న దృష్టికి తీసుకెళ్లి దాని మీద ప్రజలకు ఇబ్బంది కాకుండా కార్యక్రమాలు ఖచ్చితంగా మేం చేస్తాం, మేము ముందుండి పనిచేస్తాం. కానీ ఈ మార్చి తర్వాత అభివృద్ధి విషయంలో కానీ అన్నిట్లో కానీ మేమందరం కూడా ఇన్ఛార్జ్ గారు కానీ నేను కానీ ఇంకా అందరం కూడా పార్టీ శ్రేణులంతా కూడా కలిసి పనిచేసి మేం పార్టీ శ్రేయస్సు దృష్ట్యా, ఈ ప్రజల శ్రేయస్సు దృష్ట్యా పనిచేస్తామని ఈ డంప్ యార్డ్ అనే కార్యక్రమం టీఆర్ఎస్ కంపు నుంచి వచ్చిందని గుర్తు చేస్తూ, ఆ కంపే ఈ రోజు నర్సాపూర్ కి ముప్పుగా మారిందని ఒక్కొక్క మీకు విషయం చెప్పదలుచుకున్నా.
RRR కోసానికి మేము కూడా కొట్లాడినాం. చాలా మందికి రైతులు కన్విన్స్ చేసినాం. చాలా మందికి ఎందుకంటే ఇబ్బంది అయినప్పుడు కలెక్టర్ దృష్టికి 4-5 సార్లు తీసుకెళ్లి వాళ్ళ తర్వాత నివృత్తి చేసినాం. మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాం. ఇన్ఛార్జి గారు కూడా ఉన్నారు, వారు కూడా ఉన్నారు. నేనేమంటున్నా, ఈ కాగితాలు చెప్పింది అయితే అబద్ధం కాదు. మేము అన్ని కాగితాలతో సహా ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఆయన ఇన్ఛార్జి గారు చెప్తారు, కాగితాలన్నీ కలెక్ట్ చేసుకుని వచ్చినాం. అది చెప్పింది అబద్ధం కాదు. కూడా అంటుండ్రు రాజశేఖర రెడ్డి అంటే, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అంటే మీ నోట్ల పురుగులు పడతాయి నాయన. ఆయన ఏదైనా ప్రజల కోసానికి మంచి చేసిండు. ఒకవేళ ప్రజల గిట్ట వద్దంటే తర్వాత దాన్ని తిరస్కరించి దానికి అనుగుణంగా చేసిండు. కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా చెప్తున్నారు. వాళ్ళు స్థాయి లేని వ్యక్తులు అంటారు. నేను స్థాయి గురించి మాట్లాడా, వాళ్ళు అలాంటి మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఆ రోజు ఎవరున్నారు? గతంలో ఉన్న వాళ్ళు అధికారం అనుభవించి 4 పర్యాయాలు కానీ ఎప్పుడైనా సరే ఇక్కడ తర్వాత ఏలినోళ్ళు తర్వాత వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి పునరాలోచించుకోవాలి నర్సాపూర్ ప్రజలు. అట్లాంటి వాళ్ళు ఇక్కడికి ఏం ఒరగబెట్టిర్రు, ఇప్పుడు ఏం ఒరగబెడతామని చెప్పి రోడ్ల మీద కూర్చుంటారు, ఎవరిని మభ్య పెడతామని రోడ్ల మీద కూర్చుంటారు. ఈరోజు సిగ్గుపడాలా, సిగ్గు అనిపించాలా? అందుకోసానికే నేను ఎప్పటికీ అంటుంటా, తప్పు చేసినోడు అంబేద్కర్ చౌరస్తా దగ్గర వచ్చి ముక్కు నేలకు రాయాలా. ప్రజలు మిమ్మల్ని మ్యాండేట్ ఇచ్చి గెలిపించిర్రు, దానికి బాధ్యత వహించాలా. వహించిన తర్వాత ముక్కు నేలకు రాయాలా, ప్రజలకు తప్పు చేసినామని చెప్పేసి. ఈరోజు వెనుకబడడానికి కారణం మీరు, మీ అనైతిక విలువల వల్ల, ఈరోజు మీ అనైతిక నా ఆలోచన వల్ల నర్సాపూర్ ప్రాంతాన్ని భ్రష్టు పట్టించిర్రు. అందుకోసానికి మరోసారి నర్సాపూర్లో విద్వేషాలు లేకుండా పరిపాలన విధానం అందించాలని నర్సాపూర్ ప్రాంత ప్రజలందరూ కూడా మరొకసారి ఆలోచించుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అది సాధ్య సాధ్యాల మీద డంప్ యార్డ్ను ఏం జరుగుతుందని చెప్పేసి దాని సాధ్య సాధ్యాల మీద ఆఫీసర్లతో కూడా 2-3 దఫాలు చర్చలైనాయి. మన మున్సిపల్ మన మంత్రివర్యులతో కూడా తర్వాత మాట్లాడడం జరిగింది. రాజిరెడ్డి గారు మేము కూడా అనుకున్నాం రిప్రజెంటేషన్ ఇస్తాం, ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా దాన్ని ఆపు చేయడానికా లేకుంటే దాని సాధ్య సాధ్యాలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున ఈ ప్రాంత సమస్యల తరపున ఎల్లప్పుడూ ముందుంటుందని పోరాటం చేస్తుందని ఖచ్చితంగా తెలియజేస్తూ మీకందరూ కూడా నమస్కారాలు చేస్తూ, ఎవరు ఏం చేసిర్రు ఎవరు ఎట్లా చేసిర్రు అనేది అందరికీ ప్రాంత ప్రజలకు తెలుసు కనుక కాంగ్రెస్ పార్టీని దోషిగా నివెట్టాలని చూస్తే మీ బొంద మీరే దవ్వుకున్నట్టయితుంది కనుక మరోసారి ఆలోచించుకొని మాట్లాడే ముందు ఆచితూచి అడిగేయాలని గుర్తు చేస్తున్నాను.